కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయనను సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రి మరియు డాక్టర్ బాలాజీలు స్వాగతం పలికారు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఆసుపత్రిలో ప్రతి వార్డుకు ఆయన తిరుగుతూ రోగుల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రి పనులు ఏ విధంగా జరుగుతున్నాయో పరిశీలించారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి ఈ దుస్థితి కలిగిందని, ఎప్పుడో పూర్తి కావాల్సిన 100 పడకల ఆసుపత్రిని ఇంతవరకు పూర్తి చేయలేకపోవడం గత ప్రభుత్వ నిర్లక్ష్యమని ఎమ్మెల్యే అన్నారు.
థియేటర్ అసిస్టెంట్ నర్సింగ్ చేశారా మీరు? ఏంటి మీ క్వాలిఫికేషన్? 10th pass అయ్యారు. పాస్ అయ్యారా? అబ్రివేషన్ చెప్పండి, నాకు అంత ఐడియా లేదు.
Integrated counselling and testing centre.
Okay, integrated council testing centre. What you will be testing?
HIV testing.
HIV. మరి అక్కడ చెప్తే అర్థమవుద్ది కదా అందరికీ. నెక్స్ట్ ఈ జీడిఏ ఎవరు?
GDA వాళ్ళు ఉన్నారు సార్.
ఎవరు?
జీడీఏ.
ఏంటి మీ రోల్ ఏంటి అంటున్నా? అదే
మామూలుగా ఐఎంఏ యూజ్ ఎక్కడ అవసరమైతే అక్కడ యూజ్ చేసుకున్నాం సార్ వాళ్ళని. కొంతమందిని
అంటే ఎంఎన్ఓ లాగా సార్.
ఇన్ఫ్రా ఎవరు?
ఏపీ హెచ్ఎంఐడిసి
ఏపీఎంఐడిసి, ఏపీఎం ఇంజనీరింగ్ సెక్షన్ అమ్మా.
ఇంజనీర్ వాళ్ళు రెస్పాన్స్.
ఎక్విప్మెంట్ ఏపీఎంఐడిసి,
అవును సార్, అవునవును సార్.
ఆ ఎక్విప్మెంట్ ఏపీ నుంచి దీనికి వచ్చేసి మన చేసేది వాళ్ళు.
ఏపీఎఫ్ఎంఐడిసి. ఒకసారి ఎవరు తీసుకునే లైన్లో మాట్లాడతారు. వాళ్ళ రోలు, వాళ్ళు ఇటు టెక్నికల్ సైడ్ కాదు, మెడికల్ ఫీల్డ్. ఇప్పుడు మీరేంటి?
Nursing
nursing superintendent. మీ కోర్స్ ఏం చేశారు మీరు?
GNM sir, general
GNM చేశారు. మీరు జిఎన్ఎం చేసినందుకు మీరు అసిస్టెంట్గా ఓటీలో కానీ ఏదైనా కానీ చేయొచ్చు. అసలు వాళ్ళకి ఏం చేయాలన్నా మనం డాక్టర్ గారు ఇచ్చిన
వీళ్ళని క్వాలిఫైడ్గా వాళ్ళని ఇవ్వలేదు సార్.
ప్రెస్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నామో తెలియాలి. ఊరికే అనవసరంగా
పురుషోత్తం ఆఫీస్లో, పురుషోత్తం
రాంగ్
ఆఫీస్లో పురుషోత్తం.
ఇక్కడ పరిస్థితులన్నీ కూడా పరిశీలించడం జరిగింది.
కింది పెట్టనా లోగోలు మకం కాదు, కింది పెట్టు.
సూపరింటెండెంట్ గారు, డాక్టర్స్ అందరు కూడా ఉన్నారు. వారు గతంలో ఆశ్చర్యం ఏమంటే, మా ప్రభుత్వం ఉన్న రోజున, నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున శాంక్షన్ చేసినటువంటి నాబార్డు నిధుల కింద దాదాపు 12 కోట్లతో ఏ 2-2.5 సంవత్సరాల్లో పూర్తి చేయాల్సినటువంటి అప్గ్రేడేషన్ 50 పడకలు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు తెస్తే దాన్ని 100 పడకలుగా ఆ రోజు ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో నేను తేవడం జరిగింది.
भाई जरा लोगो नीचे मंगल भाई दिक्कत नहीं भाई हमारे खाली रखना पीछे कैमरा। हाँ।
కానీ దురదృష్టం ఏమంటే ఇక్కడ ఇంకా ఫండ్స్ లోపమని చెప్తూ, కుంటి సాకులు చెప్తూ ఈరోజు ఇక్కడ దాదాపుగా ఇంకా 4 ఏళ్ళు కాదు 5 ఏళ్ళు, ఆఖరికి ప్రభుత్వం మారింది, మళ్ళీ ఎమ్మెల్యేగా నేనే వచ్చాను. ఈ రోజు కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇప్పుడే మాట్లాడడం జరిగింది, కేవలం 2 నెలల్లో పూర్తి చేస్తారని చెప్పడం జరుగుతుంది. నేను కింద కూడా మళ్ళీ ఒకసారి డాక్టర్స్తో రివ్యూ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏమున్నాయనేది మొత్తానికి ప్రభుత్వానికి ఇక్కడ గత ప్రభుత్వంలో హెల్త్ అనే సెక్టార్ మీదనే వాళ్ళకు ఒక ఫోకస్ లేదు. అదే రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద అంతకంటే నాలెడ్జ్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి దురదృష్టం ఏంటంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ దగ్గర నుంచి ఏరియా నుంచి టెరిషియరీ ఈ కనెక్షన్ చూసుకున్నప్పుడు ఎమ్మిగనూరులో మాకు క్రిటికల్ కేర్ అనేది చాలా ముఖ్యం. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది డాక్టర్లు కూడా కొంతమంది నాకు తెలిసిన విషయం డెప్యుటేషన్ మీద ఎక్కడో ఉండడం జరుగుతుంది. దాని మీద కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. ఏ డిపార్ట్మెంటు ఎవరైతే ఉన్నారో, ఏ పోస్టులు అయితే శాంక్షన్ అయ్యాయో ప్రతి ఒక్కరు ఇక్కడే ఉండాలి, డ్యూటీ చేయాలి. అదే రకంగా ఎక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, ఈ సమస్యల్లో సెక్యూరిటీ కావచ్చు, అదే రకంగా శానిటేషన్ కావచ్చు, శుభ్రత కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్ కేర్ అత్యంత ముఖ్యం. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఆసుపత్రులన్నీ కూడా నిన్ననే మా హెల్త్ మినిస్టర్ ఎవరైతే సత్యకుమార్ గారు కూడా ఒక ప్రెస్ మీట్లో కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర పెద్దలను కూడా కలవడం జరిగింది, కేంద్ర మంత్రులను కూడా కలవడం జరిగింది. ఎక్కడెక్కడైతే లోపాభూయిష్టంగా ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థను మొత్తం గాడిలో పెడతానని చెప్పడం జరిగింది. ఇక్కడ ఎమ్మిగనూరుకు వచ్చినంత వరకు నేను ప్రత్యేకంగా ఇప్పుడు మళ్ళీ ఇది అయిన తర్వాత కింద హెచ్డిఎస్ దానికి సంబంధించినటువంటి ఒక చిన్న మీటింగ్ లాగా అసలు మెంబర్స్ ఎవరున్నారు, అదే రకంగా దాంట్లో ఏమున్నాయి, ఏ రకంగా ఆ కమిటీలో వచ్చినటువంటి జేఎస్ఎస్ కానీ, జేఎస్ఎం కానీ, హెచ్డిఎస్ కానీ వీటన్ని నిధులు కానీ, కేంద్రం నుంచి వచ్చినటువంటి మెడిసిన్స్ కానీ ఏ రకంగా ఉంది అన్ని వివరాలు తీసుకొని, ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఆ రోజు మేము ఆలోచించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా ఉంది, కానీ దాన్ని వినియోగించుకోవడానికి ఎవరైతే పెథాలజిస్టులు కానీ, అదే రకంగా ఎక్విప్మెంట్ ఉన్నా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా కూడా చాలామంది ఇక్కడ డిప్యుటేషన్ కింద ఎక్కడో ఉన్నారని చెప్పడం జరుగుతుంది. సత్వరమే దాని మీద చర్యలు తీసుకుని ఏ డిపార్ట్మెంట్ డాక్టర్స్ కానీ, ఏ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి స్పెషలిస్టులు ఏదైతే పెథాలజిస్టులు కావచ్చు, ల్యాబ్లో కావచ్చు, ఇవన్నీ కూడా అన్ని వినియోగంలో తెచ్చి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గ్రామాల నుంచి కానీ ఏదైనా ప్రమాదాలు జరిగినా ఏది జరిగినా కనీసం ఇక్కడ ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు ఈరోజు టోటల్గా మీరు చూస్తే సీజనల్ వ్యాధులు ప్రబలేటువంటి పరిస్థితి. ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది డయేరియా కావచ్చు, జ్వరాలతో కావచ్చు ఈరోజు అడ్మిట్ అవుతున్నారు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు నేను అడిగితే. సో ఈ ఇన్వెస్టిగేషన్స్ ఏదైతే చెప్తున్నారో, ఇంటిగ్రేటెడ్ ఏదైతే స్కీమ్ కింద కమ్యూనిటీ ల్యాబ్ టెస్ట్ అని చెప్తున్నారు, దాదాపు 200 పైచిలుకు ఇన్వెస్టిగేషన్స్ చేయొచ్చని డాక్టర్లు చెప్తున్నారు. కానీ చేయటానికి మాత్రం వ్యక్తి లేదు.